కోల్కత్తా ట్రైనీ మహిళా డాక్టర్ అత్యాచార ఘటన దేశం మొత్తం ఎంతో సంచలనంగా మారిందో మనకు అందరికీ తెలిసిందే. అయితే ఈ కేసుకు సంబంధించిన రోజుకు ఒక కొత్త విషయం బయటకు వస్తుంది, ఇంట్రెస్టింగ్గా కూడా మారుతుంది. అయితే ఇక్కడ అందరూ ఆశ్చర్యపోతున్న విషయం ఏమిటంటే, అసలు ఈ ఘటన ఒక్క సంజయ్ రాయ్ మాత్రమే చేశాడా లేక ఇంకా అతనితో ఎవరైనా ఉన్నారా అనే విషయాన్ని ఎవరూ ధీటుగా ధృవీకరించలేకపోతున్నారు. అయితే సిబిఐకి దొరికిన సీసీటీవీ ఫుటేజ్లో ఒక కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. ఆ ఫోటోలో ఏముంది, అదేవిధంగా ఆ కేసు పురోగతికి సంబంధించిన విశేషాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీకు కనుక ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న కోల్కతా డాక్టర్ అత్యాచార ఘటనకు సంబంధించిన ఒక ఫోటో సీసీటీవీలో ఇద్దరు ముగ్గురు ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఫొటోస్, వీడియోస్ అక్కడక్కడ వైరల్గా మారింది. అయితే సిబిఐ నిర్ధారణకు వచ్చిన దాని ప్రకారం ఒక్క సంజయ్ రాయ్ మాత్రమే ఈ ఘాతుకానికి పాల్పడలేదని, తనకు ఇంకా వేరే వాళ్ళు తప్పకుండా సహకరించే ఉంటారని, ఎమర్జెన్సీ బిల్డింగ్లో ఉన్న థర్డ్ ఫ్లోర్కి కేవలం డాక్టర్స్ మాత్రమే వెళ్లే చాలా ఎక్స్క్లూజివ్ రూమ్ అయిన సెమినార్ హాల్లోకి అంత ధైర్యంగా సంజయ్ రాయ్ వెళ్లే అవకాశం లేదనే వాదన బలంగా వినిపిస్తుంది. అయితే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన సంచలన విషయాలు బయటకు వచ్చాయి. ఆ విషయాలు వింటే మీరు ఎంతో షాక్కు గురయ్యే అవకాశం కూడా ఉంది. అయితే సెమినార్ హాల్లోకి మొత్తం వెళ్ళింది ఏడుగురు. అయితే అందులో ట్రైనీ డాక్టర్ని అత్యాచారం చేస్తున్నప్పుడు, అంటే చేతులు గట్టిగా పట్టుకుని అతను అత్యాచారానికి పాల్పడుతుండగా మిగతా వాళ్ళు బయట నుంచి ఎవరైనా సెమినార్ హాల్లోకి వస్తున్నారా లేదా అని గేటు దగ్గర చూస్తున్నట్టుగా తెలిసింది. అయితే మొత్తానికి సిబిఐ ఈ ఘాతుకానికి ఏడుగురు పాల్పడ్డారనే విషయాన్ని నిర్ధారించుకున్నారు. ఆ తర్వాత కాలిగ్రాఫ్ టెస్ట్ విచారణకు వచ్చిన తర్వాత ట్విస్ట్ ఏంటంటే, అత్యాచారం అనేది సెమినార్ హాల్లో జరగలేదు. వేరే రూమ్లో జరిగిన తర్వాత డాక్టర్ మృతదేహాన్ని సెమినార్ హాల్లోకి తీసుకుని వచ్చినట్టు సిబిఐ అనుమానిస్తుంది. అయితే సంజయ్ రాయ్తో పాటు ఏడుగురు ఉన్నారనే విషయం చెప్పిన తర్వాత కేసు కీలక మలుపు తిరిగింది. అయితే సంజయ్ రాయ్ ఇంకా ఎలాంటి కీలక విషయాలు వెల్లడించారనే దాన్ని తెలుసుకునే ముందు నేను ఒక సంచలనమైన విషయాన్ని మీకు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. సోషల్ మీడియాలో వచ్చిన ఒక పోస్ట్ ప్రకారం అయితే సంజయ్ రాయ్కి అక్కడ ఉన్న ట్రైనీ డాక్టర్స్కు సహకరించినట్లుగా తెలుస్తుంది. అంతేకాదు, ఆ పోస్టులలో సంజయ్ రాయ్ అత్యాచారానికి పాల్పడే ముందు తనతో ఉన్న మిగతా ఇద్దరు జూనియర్ డాక్టర్స్ కూడా అగత్యానికి పాల్పడ్డారని తెలుస్తుంది. అయితే ఈ ఆడియోతో సిబిఐకి మరింత సమాచారం దొరికే అవకాశం ఉంది. అయితే మధుకేశ్వర్ చేసిన పోస్ట్ ప్రకారం ఆడియోలో ఆ విషయాలు బయటకు వచ్చాయి. అవి ఏంటంటే, ట్రైనీ మహిళా డాక్టర్ చాలా ధైర్యవంతురాలని, అయితే ప్రిన్సిపల్ సందీప్కు మరియు మహిళా డాక్టర్కి మధ్య తరచుగా గొడవలు జరుగుతూ ఉండేవని, అయినా ప్రిన్సిపాల్కి ఆమె ఏమాత్రం కూడా భయపడేది కాదని, అంతేకాక డ్యూటీల విషయంలో ఇబ్బందులకు గురి చేసేవారని, ఇలాగే చేస్తే నేను హాస్పిటల్ నుంచి వెళ్ళిపోతాను అని తను బెదిరించేదని ఆడియోలో మాట్లాడుకుంటున్నారు. గత 6 నెలల నుంచి ప్రిన్సిపల్ ట్రైనీ మహిళా డాక్టర్ని వేధిస్తున్నాడు. అంతేకాక ఈమెకు 24 గంటల నైట్ షిఫ్ట్ డ్యూటీ కూడా వేశాడు. బాగా ఫ్రెషర్ అని డ్యూటీలో కేటాయించేవాడు. అందుకే ప్రిన్సిపల్ ఈ కేసుకు సంబంధించిన ఎటువంటి సమాచారం ఇవ్వలేదు.
ఒకవేళ తనేమీ తప్పు చేయకపోయి ఉంటే డాక్టర్కి న్యాయం జరగాలని కోరేవారని పలువురు అభిప్రాయపడుతున్నారు. అయితే సెమినార్ హాల్లో కొందరు సీనియర్ పీజీ డాక్టర్స్ పడుకునేవారు. కానీ ఆ ఒక్కరోజు రాత్రి మాత్రం మహిళా డాక్టర్ను ఒక్కదాన్ని మాత్రమే పడుకుని చెప్పారు. అయితే డాక్టర్ సెమినార్ హాల్లో పడుకునే ముందు మిగతా ఇద్దరు జూనియర్స్ డాక్టర్ తనతో కలిసి డిన్నర్ చేశారు. డిన్నర్ చేసిన ఆ ఇద్దరు జూనియర్ డాక్టర్ సిబిఐ నిఘాలో ఉన్నారు. వారికి పాలిగ్రాఫ్ టెస్ట్ కూడా నిర్వహించబోతున్నారు. వారి మాటల్లో తెలిసిందేంటంటే డిన్నర్ చేసిన తర్వాత మిగతా ఇద్దరు జూనియర్ డాక్టర్స్ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మహిళా డాక్టర్ ఒక్కరిని మాత్రమే సెమినార్ హాల్లో ఉందని, ఆ తర్వాత ఒక ఏడుగురు గ్రూప్ కిందకి మద్యం తాగడానికి వెళ్లారు. తిరిగి వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సాఫీగా వెళ్ళిపోయారు. అయితే వీరికి జూనియర్ కూడా ఒకరికి వీరికి సహకరించారని, అంతేకాక గట్టిగా రెండు కాలు చేతులను గట్టిగా పట్టుకుని విడదీయడంతో ఆమె యొక్క కాలు కూడా విరిగిందని, అయినా వారు ఏమాత్రం కనికరించకపోగా మద్యం మత్తులో మానవ మృగంలో మహిళా డాక్టర్పై విరుచుకుపడ్డారు. ఇవన్నీ నిజమైతే సిబిఐకి ఏడుగురు నుంచి ఇదే సమాచారం తెలిసే అవకాశం ఉంది. ఈ కేసుకు సంబంధించిన సంజయ్ రాయ్తో సహా మిగతా ఏడుగురు కూడా చాలా కఠినమైన శిక్షలు పడే అవకాశం ఉంది. అందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. అయితే సంజయ్ రాయ్తో గ్రూప్ బికి సంబంధించిన డాక్టర్ కూడా మద్యం సేవిస్తూ సెమినార్ రూమ్లో మీకోసం ఒక మహిళ వెయిట్ చేస్తుందని చెప్పారని కూడా తెలుస్తుంది. ఆ తర్వాత సంజయ్ రాయ్ రూముకి వెళ్లి ఈ పని చేశాడు. అయితే ఆ రోజు తనతో కలిసి డిన్నర్ చేసిన మిగతా జూనియర్ డాక్టర్ పాలిగ్రాఫ్ టెస్ట్ కూడా సిబిఐ తన కార్యాలయంలో నిర్వర్తిస్తుంది. వీరిని చాలా గట్టిగా విచారిస్తున్న పరిస్థితి కూడా ఉంది. వీరు కనుక ఖచ్చితమైన వివరాలు కనుక ఇచ్చినట్లయితే ఈ కేసు కేవలం మలుపు తిరిగే అవకాశం ఉంది. అయితే విచారణలో సంజయ్ రాయ్ చెప్పిన ఒక విషయం ఏంటంటే సిబిఐ అధికారులు సైతం విస్తుపోయారని చెప్పొచ్చు. ఆగస్టు 30న సిబిఐకి సంజయ్ రాయ్ని 5 రోజుల కస్టడీని అనుమతించింది. సంజయ్ రాయ్ పాలిగ్రాఫ్ టెస్ట్ కూడా సిద్ధమయ్యాడు. ఆ సమయంలో సంజయ్ రాయ్ కోర్టు పాలిగ్రాఫ్ టెస్ట్కి ఎందుకు సిద్ధమయ్యారని ప్రశ్నించింది. కోర్టుకు ప్రశ్నకు సమాధానంగా సంజయ్ రాయ్ పాలిగ్రాఫ్ టెస్ట్ ద్వారా నేను నిర్దోషిని తెలుస్తుంది కదా, దీంతో నాకు రిలీఫ్ దొరుకుతుంది కదా అని అన్నాడు. అయితే ఈ వీడియోలో అంత క్లియర్గా కనబడుతున్నా సంజయ్ రాయ్ ఈ ఘాతుకానికి పాల్పడ్డారని ఆధారాలు సిబిఐకి దొరుకుతున్నా సంజయ్ రాయ్ మాత్రం నేను ఈ తప్పు చేయలేదని, నేను నిర్దోషినని నిర్భయంగా చెప్తుండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అయితే సిబిఐ మాత్రం ఘటనా స్థలానికి సంబంధించిన ఆధారాలు కావచ్చు, లేక డాక్టర్ సంజయ్ రాయ్తో కలిసిన మాట్లాడిన ఆధారాలు కావచ్చు, ఇలా సిబిఐ అనేక విధాలుగా ఛేదించడానికి ప్రయత్నిస్తుంది. అయితే ఈ కేసు విచారణను నిర్మూలించడానికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కానీ ఒక్కసారి ఈ కేసు సిబిఐ చేతుల్లోకి వెళ్ళాక ఎవరూ ఏమీ చేయలేకపోయారు. దీంతో ఎంత డబ్బున్న వారైనా సరే సిబిఐ విచారణకి ప్రభావితం చేయలేరనే విషయం వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి ఈ కేసుకు సంబంధించింది ఎంతో కొంత న్యాయం జరుగుతున్న భావనలో యావత్ భారతం యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ను మార్చడానికి ప్రిన్సిపల్ సందీప్ మరియు ఇతరులు ఎంతగానో ప్రయత్నించినట్టు తెలిసింది. అయితే ఇలా పోస్ట్ మార్టం రిపోర్ట్ను మార్చడానికి ప్రయత్నించారనే సమాచారంతోనే ప్రిన్సిపల్ సందీప్ యాంగిల్లో సిబిఐ విచారణ చేయడానికి మొదలుపెట్టింది.
ప్రిన్సిపల్ సందీప్ ఇల్లు మరియు కార్యాలయాలు ఇప్పటికీ సిబిఐ రైడ్ చేసింది. అయితే ఈ కేసులో అంటే ఇతన్ని కాపాడుతున్న ఆ పెద్దవారు ఎవరు? వీరిని ఎందుకు కాపాడడానికి ప్రయత్నిస్తున్నారు? ఘటన జరిగిన రాత్రి 2 నుంచి 3 గంటల మధ్య ప్రిన్సిపల్ సందీప్ తన ఆఫీస్ డోర్ని ఎందుకు పూర్తిగా మూయకుండా సగం తెరిచి ఉంచారు? ఎవరి కోసం వేచి చూస్తున్నారు? ఇలా రకరకాల యాంగిల్స్లో సిబిఐ విచారిస్తుంది. వీటికి సంబంధించిన నిజాలు రావాల్సి ఉంది. వీటన్నిటిని కనుక సరైన నిజాలు బయటకు వస్తే మొత్తం ఈ కేసు ఒక కొలిక్కి వస్తుందని చెప్పొచ్చు. ఇలా కోల్కత్తా మహిళా డాక్టర్కి న్యాయం జరుగుతుందని మీరు కూడా భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఫ్రెండ్స్.